కూకట్పల్లి నియోజకవర్గంలో 504 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అందజేశారు. కూకట్పల్లి అభివృద్ధికి ఎన్ని నిధులైనా ఇస్తామన్నారు పట్నం మహేందర్ రెడ్డి. మహిళల సంక్షేమం కోసమే ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెడుతుందన్నారు. నిన్న అధికారులను నిలదీసినందుకే ఇవాళ లబ్ధిదారులకు చెక్కులను అందజేశారని అన్నారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. రాజకీయాల మధ్య ప్రజలను లాగి ఇబ్బందులు పెట్టొద్దన్నారు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో చెక్కులను అందజేయాలన్నారు ఎమ్మెల్యే.
లక్ష్మి గారు రెడీ ఉండాలి. ఆదిలక్ష్మి, గౌరీ గారు, షహనాజ్ బేగం.
21వ తారీఖు, మరి ఈరోజు 26వ తారీఖు, 27వ తారీఖు, మరి నెల రోజులు ఉంచుకున్నారా లేదా? దాన్ని కొంతమంది వాట్సాప్లో దింపుడు 10 రోజులు అయింది, 4 రోజులు అయిందని ఇటువంటి దుర్మార్గమైనటువంటి విషయాలలో ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రజలకున్న కష్టాలను తీర్చేపోయే వాళ్ళకు అవకాశం లేకుండా ప్రజలను కష్టపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎమ్మెల్యే గారు ఇవ్వాల్సినటువంటి చెక్కులు ఇవి. యాక్చువల్గా హైకోర్టు ఆర్డర్ ఉంది, గవర్నమెంట్ జీవో ఉంది, ఎమ్మెల్యేనే కళ్యాణ లక్ష్మి షాదీ చెక్కులు ఇవ్వాలి. అయినా కానీ ప్రజలకు ఇబ్బంది జరగద్దు అనే ఉద్దేశంతో నేను ఎవరు వచ్చినా సరే ఇవ్వండి, నేను రాకున్నా సరే మీరు ఇవ్వండి, మా పబ్లిక్ ఇవ్వండి అని చెప్పి నేను చెప్తే కనీసం పట్టించుకున్న పాపాన ఓనందుకే నిన్న నిర్ణయం తీసుకున్నాను. ఇవాళ మా ప్రజలకు 534 మందికి ఇవ్వడం నాకు సంతోషకరం ఉంది. నిజంగా మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు 1,01,016 చేశారు. మరి ప్రభుత్వం అన్నది ఎలక్షన్లో మేము గెలిస్తే 1,16,000 కాకుండా ఇంకా తులం బంగారం ఇస్తామన్నారు. ఇంకా 3వ తారీఖు వస్తే సంవత్సరం అయింది, మరి బంగారం తులం బంగారం అయిందో తెలియదు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. గవి సంధించండి, గవి ఇప్పిమని చెప్పి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకా బంగారం ఇస్తా అని చెప్పారు, కళ్యాణ లక్ష్మి బంగారం ఇవ్వండి. కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 1,00,000 రూపాయల చెక్కులే ఇస్తున్నాం తప్ప మీరు ఇస్తానటువంటి 1,01,000 తులం బంగారం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.